హాయ్ ఫ్రెండ్స్, చూడండి కనకాంబరాలు. ఇది సమ్మర్ సీజన్ కూడా తగ్గిపోయింది కదా మనకి, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. ఈ మొక్కలన్నీ కట్ చేసేసుకుంటే మళ్ళీ ఎప్పట్లా కనకాంబరాలు కూడా మనకి ఎప్పుడు పూస్తుంటాయి. మూడు వందల అరవై రోజులు కనకాంబరాలు మన చెట్టుకు అనేవి పూస్తూ ఉంటాయి. ఇవి ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. సన్నజాజులు కూడా ఉన్నాయి నాకు గార్డెన్లో, అక్కడక్కడ ఉన్నాయి పూలు. ఇంకో చూడండి ఎంత బాగున్నాయో రెడ్గా అసలుకి. చూడండి, కొంచెం చీకటి పడింది వల్ల వీడియో కొంచెం చీకటి అనిపిస్తుందేమో. ఇగో చూడండి, ఈ పూలు నాకు ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. మూడు వందల అరవై రోజులు నాకు పూస్తూనే ఉంటాయి ఈ పూలు కూడా. ఇది మన గార్డెన్లో కంపల్సరీగా పెట్టుకోవాలి, ఎందుకనంటే మల్లెపూలు సీజన్ కంటే మల్లెపూలు కూడా పూస్తూ ఉంటాయి ఒకటి. కానీ ఇవి ఎప్పుడు మనకి దేవుడికి అయితే మనకు బాగా పనికొస్తాయి ఈ పూలు పూజకి. ఇగో చూడండి, డైలీ ఈ పూలు మాత్రం మన మొక్కలకి నా రోజు గార్డెన్లో, కాకపోతే రోజు మార్నింగ్ వస్తాను. ఈరోజు సాయంత్రం పూట వచ్చాను కాబట్టి కనకాంబరాలతో పాటు కట్టుకుందామని తీసాను. చూడండి, ఇంకో చూసారు కదా స కనకాంబరాలు జాజులు. నేను చెప్పినట్టు కనకాంబరాల మొక్కకి ఎప్పటికెప్పుడు మనం పూర్ణింగ్ చేసి ఆకులు దించేసి ఇగురు పెట్టుకొని కనకాంబరాలు ఎప్పుడు మూడు వందల అరవై రోజులు వర్షాకాలం లేదు వానాకాలం మనకి ఎప్పుడు పూలు అనేది పూస్తానే ఉండేది. దానికి కిచెన్ కంపోస్ట్ ఇచ్చేసామనుకోండి చాలు. అంతకన్నా మనం ఏం పెద్ద వీటికి ఇంకేర్ తీసుకుని పురుగు కూడా ఏం పట్టదు కనకాంబరాలకి. మనం ఎప్పుడు పూలు అనేది మన గార్డెన్లో పూజకి కానీ ఎప్పుడు పనికొస్తుంది. నేను చెప్పాను కదా, ఇది కూడా ఎర్రకాగడాలు జాజు ఎప్పుడు పూస్తానే ఉంటాయి నాకు. ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.